హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా బావగారు భీమవరం నుంచి వస్తూ మూడు రకాల చేపలు పచ్చిరొయ్యలు తీసుకొని వచ్చారు. అందుట్లో రెండు రకాల చేపలు అయితే అక్క స్టైల్లో సూపర్గా వంట చేసింది. మరి ఈరోజైతే bommidala pulusu అక్క సూపర్గా మామిడికాయ వేసి వండింది, చాలా టేస్టీగా ఉంది. మరి ఆ bommidala pulusu అక్క ఎలా ప్రిపేర్ చేసిందో ఒక్కసారి మన వీడియోలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్.
బొమ్మిడాయల పులుసుకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు. ఇవి డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కాక ఈ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాము. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి.
దోరగా వేయించు.
మీకు ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోండి, మేమైతే వేసుకోవట్లేదు. ఇవి ఫ్రై అవుతుంటే చక్కగా మంచి స్మెల్ వస్తుంది, చిట్పట్లాడుతుంది. మీకు ఆ సౌండ్ తెలుస్తుందా? చిట్పట్ చిట్పట్లాడుతుంది. ఇవి కొంచెం చల్లారాక ఇవి కొంచెం మసాలా లాగా చేసుకోవాలి, పొడి మసాలా లాగా.
ఇవి రోట్లో వేసుకొని
ఈ వేడి మీద రోట్లో నూరేస్తే తొందరగా <laughs> నలిగిపోతాయి. అక్క చూడండి, పెరుగు తోడేయటానికి చక్కగా బుడ్డి బుడ్డి డిష్ లాంటిది తీసుకుంది. చక్కగా భలే ముద్దొస్తుంది, క్యూట్గా ఉంది. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది బిందిలాగా.
అందరి రోజు అన్నం తోడేసుకొని తింటున్నాం.
ఆహా, అబ్బా, చల్లన్నం బాగున్నాయి క్యూట్గా.
ఎంజే కిచెన్ వారిని చూసి.
మట్టి దాకలో bommidala pulusu. చేపల కూరకి కొంచెం ఆయిలే ఎక్కువ పట్టిద్ది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడు నీసు వాసన రాకుండా ఉండిద్ది చేపల కూర. ఇదైతే ఒక సిక్స్ టేబుల్స్ ఉంటుంది ఆయిల్. సిక్స్ టేబుల్స్ ఆయిల్ వేసుకున్నాము. మట్టి దాకా వేడెక్కాలే కానీ టపటప అయిపోద్ది. హా, చూసారా ఎంత ఫాస్ట్గా ఆయిల్ వేడెక్కిపోతుందో. టేస్ట్ కూడా అలాగే ఉండిద్ది. మట్టి దాకలో వండుకున్న ఫుడ్ చాలా బాగుండిద్ది టేస్టీగా. వంకాయ సపరేట్ అవ్వకోకుండా మొదలు మాత్రం కట్ అవ్వకోకుండా మధ్య వరకు కోస్తుంది అక్క. అలా అయితేనే చూడటానికి తినడానికి బాగుండిద్దంట.
లేకపోతే మెత్తగా అయిపోద్ది.
మెత్తగా అయిపోతాయి, అంటే గుత్తి వంకాయ టైప్ అన్నమాట.
ఉమ్.
ఆ ఆ వంకాయ వేసుకుంటే బాగుంటుంది. మన దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి.
అవును, ప్రస్తుతానికి లేదు. అంటే మీ దగ్గర గుత్తి వంకాయ ఉంటే వేసుకోండి, లేదంటే కనుక తెల్ల వంకాయ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. అవి మా దగ్గర లేవు కాబట్టి బారు వంకాయ వేసుకుంటున్నాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. చిటికెడు ఆవాలు వేసుకుంటున్నాము.
కొంచెం మెంతులు.
రెండు అంటే రెండు కొంచెం పించ్ మెంతులు.
పించ్. ఉమ్.
ఇవేంటంటే స్మెల్ కోసం, టేస్ట్ కోసం అన్నమాట. కొంచెం ఒక చిటికెడు జీలకర్ర వేసామా అంటే వేసాం అంతే, అవి ఎక్కడ కనిపించకూడదు అనమాట మళ్ళీ.
ఉమ్. పులుసు కాబట్టి పులుసులోకి అవి వేసుకుంటే బాగుంటుంది.
అదే పెద్ద సైజు ఆనియన్స్ రెండు సన్నగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాము. అలాగే ఆరు పచ్చిమిర్చి నిలువుగా కట్ చీలికల్లా చేసుకున్నాము. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే దంచుకుంటే తొందరగా నలి నలిగిపోతాయి స్పైసెస్ అన్నీను. మిక్సీలో వేసుకునే కంటే ఇలా రోట్లో దంచుకుని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గిపోయినాయి. ఇప్పుడు జస్ట్ నాలుగంటే నాలుగు చిన్న వంకాయ ముక్కలు వేసేసుకున్నాము. అంటే ఒక వంకాయ అన్నమాట.
ఉమ్.
ఒక వంకాయ నాలుగు ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాం. వంకాయ కంట్రాక్టకుండా ఉండడానికి సాల్ట్ వేసుకుంటున్నాము.
మొత్తానికి వేసేసుకో.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము.
కొంచెం పసుపు.
అలాగే కొంచెం పసుపు. అంటే చేపల కూరకి కొంచెం పసుపు ఎక్కువే పట్టిద్ది కాబట్టి పసుపు కొంచెం ఎక్కువే వేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాము. మట్టి కుండలున్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలు సన్నగా అంటే కచ్చాబిచ్చాగా నూరుకున్న టమాటాలు వేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా, ప్యూరీ లాగా కాకుండా కచ్చాబిచ్చాగా. అలాగే కరివేపాకు రెండు రెబ్బలు వేసుకుంటున్నాము. ఒకసారి మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకుందాం. ఈ పొడి మసాలా చక్కగా ఇలా దంచుకుంటుంటే కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది. మంచి అరోమా అనేది, మంచి స్మెల్ వస్తుంది. చాలా మంచి స్మెల్, చాలా బాగుంది స్మెల్ మాత్రం.
ఇవైతే కంప్లీట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకోవాలి.
కారం.
కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉండిద్ది కాబట్టి. మామిడికాయ, చింతపండు పులుసు, టమాటా అవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం కారం ఉంటేనే బాగుండిద్ది. త్రీ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాం మేము. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి చింతపండుని నానపెట్టుకోండి. అలాగే చేపలు కూడా క్వాంటిటీని చూసుకుని నానపెట్టుకోండి. వంద గ్రాములు నానపెట్టుకొని చింతపండు పులుసు ఇలా పిండుకొని వేసుకుంటున్నాము.
ఈలోపు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ అనేది మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అనేక మంది చూడటానికి, అనేక మందికి రీచ్ అవ్వటానికి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఈ పులుసు ఒక మరుగు మరగాలి. మరిగిన తర్వాత చేపలు వేసుకుందాం. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పులుసు కూడా కలకలలాడుతుంది, చక్కగా బుడగలు వస్తున్నాయి.
ఇప్పుడు చేపలు వేసేసి
ఇప్పుడు ఈ ఈ పాయింట్లో చేపలు వేసేసుకుందాము.
ఇవి కొబ్బరి ముక్కలు పట్టుకున్నట్టున్నాయి, చేతికి అదోలా ఆగా ఉన్నాయి పట్టుకుంటే.
ఇవి చూడ్డానికి స్నేక్ టైప్లో ఉంటాయి కదా. ఇవి కేజీ ఉంటాయి ఈ చేపలు, బొమ్మడాయిలు. ఈ చేపల పులుసుని పులుసులాగా ఉంచుకోకుండా కొంచెం దగ్గరికి ఎగిరిపోయేటట్టుగా చేసుకోవాలి. కూర దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు గెరిటి పెట్టి కదుపుకోకుండా జస్ట్ ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
అంటే
బొంబిడాయలు ఎక్కువ ఉడకకూడదంటండి. ఎక్కువ ఉడి ఉడికితే పిసిరు పిసిరు అయిపోతాయి. అందుకని చెప్పేసి అవి ఎంతవరకు ఉడకాలో అంతవరకే మనము ఉడికించుకొని <laughs> పులుసల్లా కైమా అయిద్ది.
బొమ్మిడాలు కైమా అవుద్ది. దగ్గరగా కొంచెం పులుసు వేసుకొని దగ్గరగా వండుకోవాలి.
అప్పుడు చాలా టేస్టీగా ఉండిద్ది.
మూత పెట్టుకుందాం.
మూత పెట్టేసుకుందాం.
కొంచెం ఉడికినాక మామిడికాయ ముక్కలు వేసుకో.
ఇప్పుడైతే మీడియం సైజ్ మామిడికాయ ముక్కల్లా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాము. ఒక్క మామిడికాయ అయితే సరిపోద్ది, ఎందుకంటే అంత పుల్లగా ఉంది మామిడికాయ.
ఇది చిన్న మామిడికాయ కాబట్టి ముక్కలు ఇలా ఉన్నాయి.
చిన్న మామిడికాయ అయినా పులుపు మాత్రం ఎరగదీసేస్తుంది.
ఇది కూడా వేసేద్దాం,
టెంకి కూడా వేసేద్దాం.
తీసేయచ్చు తర్వాత.
ఇప్పుడు మూత పెట్టేసేసుకొని కలుపుకుందాము.
ఒకసారి కలుపుకొని
ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుని ఆ పులుసు అంతా ఎగిరి కూర దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతుంది చేపల పులుసు అయితే. కొంచెం పులుసు ఎగిరిన తర్వాత అప్పుడు పొడి మసాలా వేసుకుందాం.
దగ్గరికైనాక కొంచెం.
మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడైతే పొడి మసాలా వేసేసుకుందాము.
మా ఆయన చదవలో కొడతారు.
మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి పొడి మసాలా వేసుకోండి. అంటే నేను టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ పొడి మసాలా చల్లుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. కూర కూడా దగ్గరికి అయింది.
ఎంత ఆవిరి కొడుతుందో.
కుండ కదక్క అది. ఇది మనం కట్టేసాక కూడా ఆ హీట్కి ఉడుకుతూనే ఉంటుంది కర్రీ. ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకుందాము కూర.
దగ్గరికి అయిపోయింది.
దగ్గరికి అయిపోయింది కూర కూడా. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది, ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది, అంత మంచి స్మెల్.
కానీ ఈరోజు వండుకుని రేపు
రేపు కనుక మనం వేసుకుని తింటే చక్కగా టేస్ట్ అనేది ఇంకా పెరిగిద్ది అనమాట. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మంచి కలర్ఫుల్గా అయితే ప్రిపేర్ అయిపోయింది కర్రీ మాత్రం. ఇదే
ఇది వేసుకుంటావా?
హాయ్ ఫ్రెండ్స్, బొమ్మిడాయలు, భీమవరం బొమ్మిడాయలు.
చికెన్ వేసుకుంటావా?
మమ్మీ నాకు చేపలు పెడతావా? ఇగో ఈ చేపలు
ఒక్క సెకండ్ కాలుతుంది,
వద్దు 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 నానమ్మ, రియా గడికి వద్దు. నాకు ఇచ్చి నాకు ఇచ్చి నాకు ఇచ్చి.
కాలుతుంది, అయినా సరే నో ప్రాబ్లం.
కలపనే కలపనే రియో కలపనే.
సరే తీసుకోలే తీసుకోలే దా తీసుకోలే. కరవదు, వదిలిచ్చింది అంతే.
కరవదు, ఎవరు లాగేసుకుంటారని. కూర్చో Rio, sit Rio, sit sit.
Friends, ఎక్సలెంట్గా ఉంది.
కలపనే కలపనే. ఏయ్
చూసారా, చక్కగా
ఇది చేస్తా, ఇది ఉంచుకో, నీకు వద్దులే, నువ్వు నీకు ఇచ్చేస్తా. సరే ఓకే ఓకే, నీదే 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 నీదే.
సరే కలపనే కలపనే. సిట్ రియో.
చక్కగా ఒక్కటే ముళ్ళు
అందులో ఇంకేం లేవా కలపడం?
కొంచెం కొంచెం వాటర్ పెడతాను.
మట్టగుడిసిలా ఉంటుంది.
వేసా వేసా
కొంచెం లూజ్గానే పెట్టండి, పొడి పొడిగా వద్దు.
బా కోడిగుడ్లో తెల్ల సొన ఉంటుంది చూసారా, అదే మన ఎల్లో ఎల్లో సొన, అలా స్మూత్గా నోట్లో పెట్టుకోగానే వెళ్ళిపోతుంది.
నీళ్ళ
చక్కగా సెంటర్లో చిన్న ముళ్ళు ఉంటుంది, అది తీసుకొని తినేయటమే.
ఏంటి మా మాకేం మా పరిస్థితి మా ఇద్దరికి
నో వాట్స్, ఇక నేను తినేస్తున్నాను.
ఇదిగోరా రండిరా పెడుతున్నాను.
ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదు చికెన్ బొమ్మిడాలి.
రవి నీకేమైంది?
ఓకే.
చికెనేనా బొమ్మిడాలైనా నీకేరా?
అన్న వరకు మమ్మీ. ఆహా, అంత వద్దు మామ.
అరే ఏంట్రా అన్నం తగ్గించా? తిను, నువ్వు తింటావు.
చే.
నాకు.